వికారాబాద్ జిల్లా కేంద్రంలో కే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ విజయవంతంగా కొనసాగుతుంది. ఈ అభియాన్లో భాగంగా వికారాబాద్, తాండూర్, పరిగి, కొడంగల్ నియోజకవర్గాల్లో జిల్లా వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. మంగళవారం తాండూరు మాతా శిశు ఆరోగ్య కేంద్రం ఆసుపత్రి ఆవరణలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. స్థానిక MLA Manohar Reddy ముఖ్య అతిథిగా హాజరై క్యాంప్ను ప్రారంభించారు. జిల్లా వైద్యాధికారి లలితాదేవితో కలిసి స్టాల్స్ పరిశీలించి వైద్య సేవలను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించే క్యాంపులను అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి లలితాదేవి మాట్లాడుతూ, ఈ నెల పదిహేడవ తేదీ నుంచి జిల్లా వ్యాప్తంగా అన్ని ఆరోగ్య కేంద్రాల వద్ద హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నామని తెలిపారు. చిన్నపిల్లల నుంచి అన్ని వయసు మహిళలకు అన్ని రకాల వైద్య సేవలు అందుతున్నాయని తెలిపారు. క్యాంపుకు వచ్చిన అశ్విని మాట్లాడుతూ, తాండూరు మండలం జిన్గుర్తి గ్రామం నుంచి రావడం జరిగిందని, రక్త, బీపీ పరీక్షల మందులు అందుబాటులో ఉండటం ఉపయోగకరమని తెలిపారు.
ఈ స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ ని మనం ఆల్రెడీ సెవెంటీన్త్ సెప్టెంబర్ నుండి స్టార్ట్ చేసుకున్నాము. దానిలో భాగంగా ఈరోజు మహిళలకు, అమ్మాయిలకు, అందరికి కూడా ఆల్ ఏజ్ గ్రూప్స్ ఉమెన్ లో అందరికి కూడా ఆరోగ్య శిబిరం నిర్వహించాము. దీంట్లో మనం దీంట్లో భాగంగా మనము ఆ మహిళలందరికీ కూడా పది రకాల స్పెషలిస్ట్ డాక్టర్లచే వైద్యం అందిస్తున్నాము. చిన్నపిల్లల డాక్టర్ నిపుణులు కూడా ఉన్నారు. దీనిలో భాగంగా మేము ఇక్కడ పద్నాలుగు స్టాల్స్ ఏర్పాటు చేశాము. ఒకటి మా మా ఎంసీహెచ్, మాది మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ పరంగా వాళ్ళకి ఫ్యామిలీ ప్లానింగ్, ఒక ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకు గ్యాప్ కొరకు, ఒక పాప ఉన్న వాళ్ళకు సెకండ్ ప్రెగ్నెన్సీ కొరకు గ్యాప్ కొరకు చెప్పడానికి family planning, temporary family planning methods ఏర్పాటు చేయడం జరిగింది.
సో ఇక్కడికి వచ్చి చూపించుకోవడం జరిగింది. ఇక్కడ డాక్టర్స్, ఫెసిలిటీస్ అంతా చాలా బాగున్నాయి. దీనివల్ల నాకు చాలా ఉపయోగపడింది. బ్లడ్ టెస్ట్లు, టాబ్లెట్స్ అన్ని ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఆయాలు, డాక్టర్స్ చాలా క్లోజ్ గా ఉండి చాలా మంచిగా ట్రీట్ చేస్తున్నారు అందరినీ. అండ్ ఈ క్యాంప్స్ వల్ల చాలా మందికి ఉపయోగపడుతుంది. నాలాగా నాలాంటి పేద వాళ్ళకి చాలా చాలా మందికి ఉపయోగపడుతుంది. సో ఇలాంటి క్యాంప్స్ ఇంకా ముందు కూడా చాలా ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాను.